తల్లికి వందనంలో ఆంక్షలు విధించకూడదని, అందరికీ తల్లికి వందనం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ తూర్పుగోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాజమండ్రి వై జంక్షన్లో నిరసన కార్యక్రమం నిర్వహించింది. ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి కె ప్రసన్నకుమార్ మాట్లాడుతూ ఈ ప్రభుత్వం తల్లికి వందనం పేరుతో నమ్మించి మోసం చేసిందని, రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరుగుతాయన్నారు. గత విద్యా సంవత్సరం తల్లికి వందనం కూడా విడుదల చేయాలని, బడులు తెరిచిన వెంటనే తల్లుల ఖాతాల్లో వేస్తామని చెప్పి నిన్న ఊదరగొట్టిన ప్రభుత్వం సాయంత్రానికి జీవో వచ్చి జూలై ఐదుకి వాయిదా వేయటం సరికాదని దీన్ని ఎస్ఎఫ్ఐ ఖండిస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు కె జ్యోతి, కనక, సాహితి, నాగచైతన్య, జోసెఫ్, సౌమ్య, హేమంత్, కార్తీక్, పవన్ కుమార్, హేమ్ కిరణ్, అన్వేష్, మనోజ్, పర్వేష్, శివబాలాజీ, మౌలి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రసన్న కుమార్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి. ఈ ప్రభుత్వం తల్లికి వందనం పథకం పేరుతో ప్రజల్ని నమ్మించి మోసం చేసిందని రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈరోజు రేపు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది. ముఖ్యంగా బడులు తెరిచిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని తల్లుల ఖాతాల్లో జమ చేస్తామని నిన్న పెద్ద ఎత్తున టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రచారం చేసుకుంది. తీరా సాయంత్రానికి తల్లుల అకౌంట్లో జమ అయినాయా అని చూసుకుంటే తల్లి అకౌంట్లో ఒక్క రూపాయి కూడా జమ కాలేదు. వెంటనే ప్రభుత్వం నుంచి జూలై ఐదో తేదీన మరలా తల్లికి వందనం వాయిదా వేయబడిందని ప్రకటన విడుదలైంది. ఈ తల్లికి వందనం పథకం గత సంవత్సరం నుంచి విడుదల చేయాల్సి ఉండగా ఆ విడుదల చేయకుండా పెద్ద ఎత్తున అనేక కారణాలు చెప్పి వాయిదా వేస్తా ఉన్నారు, జాప్యం చేస్తా ఉన్నారు. దీన్ని ఎస్ఎఫ్ఐ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ఎన్నికల్లోనేమో రాష్ట్ర ప్రభుత్వం కూటమి మంత్రులందరూ నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని పెద్ద ఎత్తున ప్రగల్భాలు పలికారు. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది అమలు చేస్తాం, గత ప్రభుత్వం విద్యా సంవత్సరం ప్రారంభంలో ఇవ్వలేదు, మేము ఇస్తామని చెప్పాడు. కానీ ఇప్పుడేమో ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోకుండా.